ఇంగ్లండ్లో నా రెండవ సంవత్సరం ముగిసే సమయానికి నేను ఇద్దరు థియోసాఫిస్టులు, సోదరులు మరియు పెళ్లికాని వారిని చూశాను. వారు సర్ ఎడ్విన్ ఆర్నాల్డ్ యొక్క అనువాదం the song celestial చదువుతున్న గీత గురించి నాతో మాట్లాడారు మరియు వారు తమతో అసలు చదవమని నన్ను ఆహ్వానించారు. నేను దివ్య పద్యాన్ని సంస్కృతంలోగాని గుజరాతీలోగాని చదవనందున నేను సిగ్గుపడ్డాను. నేను గీతను చదవలేదని, కానీ వారితో ఆనందంగా చదివిస్తానని, సంస్కృతంలో నాకున్న జ్ఞానం అంతంత మాత్రంగానే ఉన్నా అసలు ఎక్కడ చెప్పగలననేంతవరకు నేను అర్థం చేసుకోగలనని ఆశపడ్డాను. అనువాదం అర్థాన్ని తీసుకురావడంలో విఫలమైంది. నేను వారితో కలిసి గీత చదవడం ప్రారంభించాను. రెండవ అధ్యాయంలోని శ్లోకాలు If one ponders on objects of the sense, there springs attraction, from attraction grows desire, desire flames to fierce passion, passion breeds recklessness, then the memorial betrayed lets noble purpose go, and saps the mind, till purpose, mind, and man are all undone నా మనసుపై లోతైన ముద్ర వేసింది. అవి ఇప్పటికీ నా చెవుల్లో మోగుతున్నాయి. అమూల్యమైన విలువ కలిగిన పుస్తకంగా నన్ను ఆకట్టుకుంది. సత్యం గురించిన జ్ఞానానికి ఈ రోజు దానిని అత్యుత్తమ పుస్తకంగా నేను భావిస్తున్నాను అనే అభిప్రాయం అప్పటి నుండి నాపై పెరుగుతోంది. ఇది నా చీకటి క్షణాలలో నాకు అమూల్యమైన సహాయాన్ని అందించింది. నేను దాని యొక్క దాదాపు అన్ని ఆంగ్ల అనువాదాలను చదివాను మరియు సర్ ఎడ్విన్ ఆర్నాల్డ్ యొక్క ఉత్తమమైనవిగా నేను భావిస్తున్నాను. అతను వచనానికి నమ్మకంగా ఉన్నాడు, ఇంకా అది అనువాదంలా చదవలేదు. ఈ మిత్రులతో కలిసి గీత చదివినా అప్పుడు చదువుకున్నట్లు నటించలేను. కొన్నాళ్ల తర్వాత అది రోజూ చదివే పుస్తకంగా మారింది. సహోదరులు సర్ ఎడ్విన్ ఆర్నాల్డ్ రచించిన the light of ఏషియాని కూడా సిఫార్సు చేశారు. అప్పటి వరకు the song celestial రచయితగా మాత్రమే నాకు తెలుసు మరియు నేను భగవద్గీత కంటే ఎక్కువ ఆసక్తితో చదివాను. ఒకసారి నేను దానిని ప్రారంభించాను, నేను వదిలివేయలేను. వారు నన్ను ఒక సందర్భంలో బ్లావట్స్కీ లాడ్జికి తీసుకెళ్లి మేడం బ్లావట్స్కీ మరియు మిసెస్ బిసెంట్లకు పరిచయం చేశారు. తరువాతి వారు అప్పుడే థియోసాఫికల్ సొసైటీలో చేరారు మరియు ఆమె మార్పిడి గురించిన వివాదాన్ని నేను చాలా ఆసక్తిగా అనుసరిస్తున్నాను. స్నేహితులు నన్ను సొసైటీలో చేరమని సలహా ఇచ్చారు, కానీ నేను సున్నితంగా తిరస్కరించాను. నా స్వంత మతంపై నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో నేను ఏ మత సంస్థకు చెందినవాడిని కాను అని చెప్పాను. సోదరుల ఉదాహరణలో మేడం బ్లావాట్స్కీ యొక్క కీ టు థియోసఫీని నేను చదివినట్లు గుర్తు. ఈ పుస్తకం నాలో హిందూ మతంపై పుస్తకాలు చదవాలనే కోరికను ప్రేరేపించింది మరియు హిందూ మతం మూఢనమ్మకాలతో నిండిపోయిందని మిషనరీలు పెంచిన భావనను తిరస్కరించింది. దాదాపు అదే సమయంలో నేను మాంచెస్టర్కు చెందిన ఒక మంచి క్రైస్తవుడిని శాఖాహారం వసతి గృహంలో కలిశాను.
అతను నాతో క్రైస్తవం గురించి మాట్లాడాడు. నా రాజ్కోట్ జ్ఞాపకాలను అతనికి వివరించాను. అవి విని బాధపడ్డాడు. అతను, నేను శాఖాహారిని. నేను తాగను. చాలామంది క్రైస్తవులు మాంసాహారులు మరియు త్రాగేవారు. ఎటువంటి సందేహం లేదు, కాని మాంసాహారం లేదా మద్యపానం గ్రంథం ద్వారా ఆజ్ఞాపించబడలేదు. దయచేసి బైబిల్ చదవండి. నేను అతని సలహాను అంగీకరించాను మరియు అతను నాకు ఒక కాపీని పొందాడు. అతను స్వయంగా బైబిలు ప్రతులను అమ్మేవాడని నాకు బాగా జ్ఞాపకం ఉంది మరియు నేను అతని నుండి మ్యాప్లు, సమన్వయం మరియు ఇతర సహాయాలు ఉన్న ఎడిషన్ను కొనుగోలు చేశాను. నేను దానిని చదవడం ప్రారంభించాను, కాని నేను పాత నిబంధన ద్వారా చదవలేకపోయాను. నేను ఆదికాండము పుస్తకాన్ని చదివాను, ఆ తర్వాత వచ్చిన అధ్యాయాలు నన్ను నిద్రపుచ్చాయి. కాని నేను చదివాను అని చెప్పగలగడం కోసం నేను ఇతర పుస్తకాలను చాలా కష్టపడి, కనీసం ఆసక్తి లేదా అవగాహన లేకుండా చదివాను. నాకు నంబర్స్ బుక్ చదవడం ఇష్టం లేదు. కాని కొత్త నిబంధన భిన్నమైన అభిప్రాయాన్ని కలిగించింది, ముఖ్యంగా కొండపై ప్రసంగం నా హృదయానికి నేరుగా వెళ్ళింది. నేను దానిని గీతతో పోల్చాను. శ్లోకాలు, అయితే నేను మీతో చెప్తున్నాను, మీరు చెడును ఎదిరించకండి, కాని ఎవరైనా నిన్ను కుడి చెంపపై కొట్టినట్లయితే అతనికి మరొక చెంపను కూడా తిప్పండి. మరియు ఎవరైనా మీ కోటును తీసివేసినట్లయితే అతనికి కూడా నీ అంగీని ఇవ్వనివ్వండి అని నన్ను ఆనందపరిచింది మరియు శ్యామల్ భట్ యొక్క ఒక గిన్నె నీళ్ల కోసం మంచి భోజనం ఇవ్వండి మొదలైన వాటిని మనస్సులో ఉంచుకుంది. నా చిన్న మనస్సు బోధనను ఏకీకృతం చేయడానికి ప్రయత్నించింది. గీత, ఆసియా కాంతి మరియు పర్వతం మీద ప్రసంగం. మతం యొక్క అత్యున్నత రూపం ఆ త్యజించడం నన్ను బాగా ఆకర్షించింది. ఈ పఠనం ఇతర మత గురువుల జీవితాలను అధ్యయనం చేయాలనే నా ఆకలిని పెంచింది. ఒక స్నేహితుడు కార్లైల్ యొక్క హీరోస్ మరియు హీరోవర్షిప్ని సిఫార్సు చేశాడు. నేను ప్రవక్తగా హీరో అనే అధ్యాయాన్ని చదివాను మరియు ప్రవక్త యొక్క గొప్పతనం మరియు ధైర్యసాహసాలు మరియు కఠిన జీవనం గురించి తెలుసుకున్నాను. పరీక్షల కోసం చదవడం వల్ల బయటి సబ్జెక్టుల కోసం నాకు సమయం దొరకడం లేదు కాబట్టి మతంతో ఉన్న ఈ పరిచయానికి మించి నేను ప్రస్తుతానికి వెళ్ళలేను. కాని నేను మరిన్ని మతపరమైన పుస్తకాలను చదవాలని మరియు అన్ని ప్రధాన మతాలతో నాకు పరిచయం ఉండాలని నేను మానసికంగా గమనించాను. మరియు నాస్తికత్వం గురించి తెలుసుకోవడంలో నేను ఎలా సహాయం చేయగలను? ప్రతి భారతీయుడికి బ్రాడ్లాఫ్ పేరు మరియు అతని నాస్తికత్వం గురించి తెలుసు. నేను దాని గురించి కొన్ని పుస్తకాలు చదివాను, దాని పేరు నేను మర్చిపోయాను. ఇది నాపై ఎలాంటి ప్రభావం చూపలేదు, ఎందుకంటే నేను ఇప్పటికే నాస్తికత్వం యొక్క సహారాను దాటాను.
అప్పుడు బాగా వెలుగులో ఉన్న శ్రీమతి బెసెంట్ నాస్తికత్వం నుండి ఆస్తికత్వం వైపు మళ్లారు మరియు అది నాస్తికత్వం పట్ల నాకున్న విరక్తిని కూడా బలపరిచింది. నేను ఎలా థియోసాఫిస్ట్ అయ్యాను అనే ఆమె పుస్తకాన్ని చదివాను. ఈ సమయంలోనే బ్రాడ్లాఫ్ మరణించాడు. అతన్ని వర్కింగ్ శ్మశానవాటికలో ఖననం చేశారు. లండన్లో నివసించే ప్రతి భారతీయుడు చేసినట్లు నేను అంత్యక్రియలకు హాజరయ్యాను. ఆయనకు చివరి సన్మానాలు చేసేందుకు కొంతమంది మత పెద్దలు కూడా వచ్చారు. అంత్యక్రియల నుండి తిరిగి వస్తుండగా మా రైలు కోసం స్టేషన్లో వేచి ఉండాల్సి వచ్చింది. గుంపు నుండి వచ్చిన ఒక ఛాంపియన్ నాస్తికుడు ఈ మతాధికారులలో ఒకరిని కొట్టాడు. అలాగే సార్, మీరు దేవుడి ఉనికిని నమ్ముతున్నారా? నేను చేస్తాను అన్నాడు మంచివాడు తక్కువ స్వరంతో. భూమి చుట్టుకొలత ఇరవై ఎనిమిది వేలు మైళ్ళు అని మీరు కూడా అంగీకరిస్తారు, కాదా? అన్నాడు నాస్తికుడు ఆత్మస్థైర్యంతో నవ్వుతూ. నిజంగా మీ దేవుడి పరిమాణం మరియు ఆయన ఎక్కడ ఉండవచ్చో చెప్పండి. సరే, మనకు తెలిసి ఉంటే అతను మా ఇద్దరి హృదయాలలో ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు నన్ను చిన్నపిల్లగా తీసుకోవద్దు అని ఛాంపియన్ మా వైపు విజయవంతమైన చూపుతో చెప్పాడు. మతగురువు వినయపూర్వకమైన మౌనం వహించాడు. ఈ చర్చ నాస్తికత్వం పట్ల నా పక్షపాతాన్ని ఇంకా పెంచింది.